హాయ్. నేషనల్ సాంగ్, జాతీయ గీతం వందేమాతరం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడో తారీఖున బంకిం చంద్ర చటర్జీ గారు రచించడం జరిగింది. ఎగ్జాక్ట్ గా రేపటికి అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడో తారీఖుకి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు అనగా నవంబర్ ఏడో తారీఖున అందరం కూడా ఉదయం పది గంటలకి అందరూ కలిసి జాతీయ గీతాన్ని ఆలపించాలని చెప్పి గౌరవ ప్రధానమంత్రి గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ జాతీయ వాదం ఏదైతే ఉందో, అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఏదైతే ఉందో అందరినీ కూడా వందేమాతరం, వందేమాతరం మీన్స్ తల్లికి వందనం, అలాగే భారత మాతకి వందనం అనమాట. సో ఎవరైతే ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ స్వాతంత్ర కాంక్షను కోరుకుంటున్నారో వీళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకురావడానికి ఈ వందేమాతరం అనే నినాదం ఒక స్ఫూర్తినిచ్చిందనమాట. రేపు పది గంటలకి మనం అందరం కలిసి ఎవరైతే మనకి స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారో వాళ్ళందరి కోసం అందరం పది గంటలకి ఈ జాతీయ గీతాన్ని ఆలపించాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై భారత్.